గౌతమ్ అదానీపై న్యూయార్క్లో కేసు నమోదైన నేపథ్యంలో అమెరికాలో 600 మిలియన్ డాలర్ల బాండ్ల కోసం జారీ చేసిన ఇష్యూను రద్దు చేస్తున్నట్లు అదానీ గ్రీన్ ఎనర్జీ లిమిటెడ్ ప్రకటించింది. అదానీ గ్రూప్ లంచం ఇచ్చిందనే ఆరోపణల నేపథ్యంలోనే ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపింది. America Department of Justice Securities and Exchange Commission తమ బోర్డు సభ్యులు గౌతమ్ అదానీ, సాగర్ అదానీపై న్యూయార్క్ జిల్లా కోర్టులో క్రిమినల్ కేసు, సివిల్ ఫిర్యాదులు దాఖలు చేసినట్లు అదానీ గ్రీన్ తెలిపింది. తమ బోర్డు సభ్యులు వినీత్ జైన్ పైన America Department of Justice criminal case నమోదు చేసినట్లు పేర్కొంది. ఈ నేపథ్యంలో ప్రతిపాదిత అమెరికా డినామినేషన్ బ్యాంక్ ఆఫరింగ్ విషయంలో ముందుకు వెళ్లరాదని నిర్ణయించినట్లు పేర్కొంది. ఈ మేరకు Adani Green Energy stock exchange ఫైలింగ్ను వివరించింది. హిండెన్బర్గ్ ఆరోపణలతో గతేడాది 20,000 కోట్ల విలువైన ఎఫ్పిఓను అదానీ ఎంటర్ప్రైజెస్ లిమిటెడ్ రద్దు చేసింది. హిండెన్బర్గ్ ఆరోపణలతో 2023 జనవరిలో అదానీ గ్రూపు 150 బిలియన్ డాలర్ల మార్కెట్ విలువను కోల్పోయింది.